తాత, విండో ఓపెన్ చేయి.
విండో ఓపెన్ చేస్తే అది దీని ఫోటో పెడతావు, కింద పడిపోతుంది.
ఫోన్ ఏం పడిపోదు.
అదే పడితే పడిపోతే ఎట్లా?
పడిపోతుంది.
హౌ? పడిపోతే ఎలా?
చూడు
లోపల లోపల పట్టుకో, చేత్తో పట్టుకో ఫోన్.
ఉండు, మొత్తం
చెట్టు ఎక్కి కూర్చున్నాడు.
పాలుంది.
పడే ఇగో తింటే పిచ్చికాయ.
నేను పాలు పోసవే.
ఎక్కి పెద్ద పెద్ద కాయలు
ఇదేలా నేను గట్టి కూడా అన్నా, ఒక పెద్ద ఉందా?
పాలు పెద్ద కాయ కూడా.
మనం సపోటా తెంపినప్పుడు దానికి అది వస్తుంది కదా వైట్ కలర్, అది పాలు కాదు, దాని గమ్మ.
అదేలే గమ్మ.
ఇది ఆల్రెడీ గమ్మ అయిపోయింది.
నిన్ను అర్చిస్తాను.
ఏం చేయాలి?
నువ్వు చెయ్యి వదిలేసేసి తిరగవే మంచిగా. ఇది వస్తే నేను దాన్ని తీసేయి.
ఒక ముళ్ళు ఉంది.
ఎక్కు.
ఈ చెట్టు ఉంది, నాకు ఈ చెట్టు కాదు.
ఈ చెట్టు ఈ చెట్టు అయితే ఈజీగా ఎక్కొచ్చు.
నేను ఎక్కడా? ఇది చూడు ఉంది.
అది మామూలుగా ఇవి ఉంటాయి చూడు కాస్త. పెంట నా కొడక.
అరు చిరాను.
కూర్చుంటే ఫోటో తీయచ్చు నిన్ను. దా మరి క్లైంబ్ చేద్దురా. ఆ చిన్న చెట్టు మీద ఎక్కు.
ఆ చిన్న చెట్టు మీద ఉంది. ఆ చెట్టు ప్లీజ్.
ఓకే.
నేను కూడా ఫోటో తీస్తా, మాకు.
నేను ఇంకా ఎక్కనా పైకి?
వదిలే.
మంచిగా రాలే ఫోటోస్.
ఇగో ఇగో.
నాకు గుచ్చుకుంటుంది, నేను వెళ్ళిపోతా.
ఇటు తిరుగు. ఇక్కడ ఒక కాలు పెట్టు, ఇక్కడ ఒక కాలు పెట్టు. అది. ఇటు తిరుగుతావా? ఏ శాబాష్. అలా.
ఇక్కడ దిగుతా. జాను ఫోటో చేసా. నేను తీసా.
కాలు.
మళ్ళీ చాలా ఫోటో. 2 4 కేజీ నాకి పట్టుకో. ఇప్పుడు నన్ను ఎక్కిపోయావా?
నువ్వు కూడా.
జాన్ దిగే.
ఉండని, జాగ్రత్త జాగ్రత్త.
ఈ జాను పక్కన. కేజీ జాను.
అక్కడికి వెళ్తే నువ్వు ఆ నుంచి కింద పడ్డావు అనుకో, చచ్చిపోతావు మరి. దా. ఇక్కడ కాలు దే. ఎక్క.
హైట్ ఉంటాడు ఎక్కువగా, అందుకే అంత హైట్ వెళ్ళాడు.
అది దిగనే, ఎందుకు కొడుతున్నావు? అబ్బా, పడితే పైనుంచి పడేసేవాడు నేను. వదిలు.
ఇది నేను
దా ఇక్కడ.
చూసా.
దిగు. అన్న ఉంటే ఎట్లా దిగుతావు అక్కడ?
ఇది నేను చాలా దగ్గర ఎక్కుతా ఇప్పుడు. ఇంకా ఎక్కుతా.
ఇంకా ఆడెక్కుతావు?
ప్యాకి ఇది ఒకటి కోసుకుంటా.
కోసుకో.
నేను కూడా పడిపోయిద్దా? ఇది జస్ట్ అట్లా. ఇది రాయి కాదా?
రాయి, వాటర్ పట్టుకొని వాటర్ తాగుతున్నారు.
అబ్బా అబ్బా, ఇక్కడ ఎక్కిస్తావా?
ఆగు, ఆగు, ఆగు. అందరూ ఒకసారి ఎక్కితే కష్టం. సరిపోదు ఆడ ప్లేస్.
పక్కన ఇక్కడ కష్టం ఉంది.
పడతారు, పడతారు, పడతారు. ఇదిగో. వాటర్ తాగండి.
ఎక్కుతే.
ఇంకా చాలు.
ఏది? ఉట్టిగా. అబ్బా.
కదా.
ఇంకా ఇక్కడ లేదు కింద.
వద్దు నాన్న, అంత దూరం వద్దు, ఇక్కడే.
Ready, very good.
తాత, అక్కడ తాత, అక్కడ దారి ఉంది, అట్లా వెళ్తా.
ఆ?
ఆ దారి ఉంది.
పోదాం, అది అట్ట పోయొద్దు రండి. ఆ కుంటలలో అట్ట పోయొద్దాం దాని ముందు. దాన్ని మళ్ళీ అటు చిన్నగా దిగండి, ఆట దిగిరండి. ఇట రా, ఇట రండి, ఇట దిగుకుంటారండి. ఇదిగో మళ్ళీ ఇటు పోదాం దాండి, మళ్ళీ వద్దాం దాండి, అటు బాగుందా? ఆ గుట్టలో లేపోద్దా? ఇటు ఎక్కు, ఇటు పండి.
నాకు ఇక్కడ బాగుంది, ఇక్కడ ఉంటా.
అదే ఆడ ఉన్నాయి ఆ గుట్టలు ఇంకా మంచిగా ఉన్నాయిరా. ఇటు అడుగు అడుగు అడు పోతా. ఇట్టరా, ఇట్ట రావే, ఇట్టరా, ఇది ఇట్టరా, ఇది ఇట్టరా, ఇట్టరా. పద.
అయిపోయా. వద్దు, ఇంక వచ్చేయ్. ఏం కాదు, ఎవరు పట్టుకోవాల్సిన పనిలే నిన్ను.
పద, అదిగో పద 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 పదవే.
పరిగెత్తు, పరిగెత్తు, మెల్లగా పరిగెత్తు. అది.
దా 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 దా, ఇదిగో ఇదిగో చూడు. రాయే రా. జారిపో, కింద పడితే పోతే బొక్కలు పోతాయి, అంతేనా? పద. అయ్యో ఆ గుట్టల కాడ ఉండండి, ఆ గుట్టల మీద కూర్చోండి.
వెళ్ళిపో ఇలా.
తలా ఒక రాయి వేసుకొని కూర్చోండి.
తలా ఒక రాయి వేసుకో, ఎక్కండి.
అది లీఫ్ లేదు.
పద.
లావాలా ఇక్కడ. జేజే పట్టుకో. ఇలానే ఉంది. ఇగో ఇక్కడ దారి ఉంది వెళ్తా. తాత మళ్ళీ పైన.
వాడు చూడు, వాడు మొహం వేయడు చూడు, మొహం వేయి.
జేజే ఒకసారి ఇటు వా.
ఏమి కాదు.
ఇటు వస్తా ఒకసారి.
ఇంకా దిగండి.
నాకు ఈజీగా దిగచ్చు. నేను దిగుతాను. కింద పడదా? లాయలు వచ్చి అలా ఏ తోసినా కానీ కూడా కింద పడదా?
నువ్వు కూర్చోండి, అటు తిరగండి.
అబ్బా, ఫోటో తీసుకున్నా.